చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలంలో వెలసిన శ్రీ స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి కాణిపాకం దేవస్థానం పాలక మండలిలో కొత్తపల్లి శివప్రసాద్ ఎన్నికయ్యారు. బంగారుపాలెం మండలం నల్లగాంపల్లి పంచాయతీకి చెందిన శివప్రసాద్ జనసేన పార్టీ సమన్వయకర్తగా పనిచేస్తూ పార్టీ కార్యకలాపాల్లో కీలక సేవలు అందించడంతో అధిష్టానం ఆయనను పాలక మండలి సభ్యుడిగా ఎంపిక చేసినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ సందర్భంగా శివప్రసాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, చిత్తూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ కు కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గం జనసేన నాయకులు, కార్యకర్తలు తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునేందుకు కృషి చేస్తానని ఆయన అన్నారు.
నమస్కారం. నా పేరు కొత్తపల్లి శివప్రసాద్. నాకు కాణిపాకం శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం పాలక మండలి సభ్యులుగా ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, నా చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారికి, పూతలపట్టు నియోజకవర్గ ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ గారికి, నా జనసేన నాయకులకి, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై గణపతి బప్పా. ఈ పదవి ఇవ్వడం చాలా ఆనందం, గర్వంగా ఉంది. బాధ్యత అప్పగించడం చాలా గౌరవకరమైన బాధ్యత. ఈ బాధ్యతలో ఎలాంటి తప్పులు కానీ ఒప్పులు కానీ చేయకుండా నా నీతి నిజాయితీ పనిచేస్తాను తెలియజేస్తాను. జై గణపతి.